ఆర్థిక స్థిరత్వం మరియు వ్యాపార విజయాల కోసం శివుడిని ఆరాధించడం ఎంతో ముఖ్యం. బిల్వపత్రాలతో శివలింగాన్ని పూజించిన వారికి భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది. ధన సంపద, ఆస్తులు పెరగడంతో పాటు ఆర్థిక నష్టాలు తగ్గుతాయి. శివ పూజ ద్వారా మనస్సులో శాంతి కలుగుతుంది. వ్యాపారంలో అడ్డంకులు తొలగిపోతాయి. బిల్వపత్రాలు శివునికి ఎంతో ప్రియమైనవి. ఈ పూజ వలన కుటుంబ సమృద్ధి పెరుగుతుంది. ఆర్థిక ఒత్తిడి నుండి విముక్తి లభిస్తుంది. శివభక్తులకు ఎప్పుడూ భయం ఉండదు. వ్యాపార వృద్ధికి శివకృప అవసరం. బిల్వార్చన వలన దుష్ట శక్తులు దూరమవుతాయి. శివుని ఆశీర్వాదం వలన ధనలాభం సులభమవుతుంది. ఆర్థిక సమస్యల నివారణకు శివపూజ శ్రేష్టమైంది. ప్రతి సోమవారం బిల్వపత్రాలతో పూజ చేయడం మంచిది. శివ మంత్రాల జపం ఆర్థిక భద్రతను ఇస్తుంది. శివలింగాన్ని నిత్యం పూజించడం వలన సకల మంగళాలు కలుగుతాయి. భక్తి, విశ్వాసంతో చేసే పూజ ఫలితాన్ని ఇస్తుంది. శివుడు భక్తుల ఎదుగుదలకు సహాయపడతాడు. ఆర్థిక స్థిరత్వం కోసం శివ ఉపాసన ఎంతో ప్రభావవంతమైంది. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీకు అందిస్తాము.